వృషభం వారికి మీ యొక్క లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు సప్తమ స్థానంలో ఉండి దశమ స్థానంలో రాహు ఉన్నందుకు ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి దీనివల్ల ముఖ్యంగా. అలాగే మీకు సప్తమంలో ఉండే కుజుడు అష్టమంలోకి వెళ్తున్నాడు, ఆరో స్థానంలో బుధుడు ఉన్నాడు ఏడో తేదీ వరకు. దాని తర్వాత దశమ రాహు, లాభశని, ధనస్థానంలోకి వస్తున్న గురువు, చతుర్థ స్థానంలో కేతు. ఈ యొక్క గ్రహస్థితి రీత్యా మీకు ఎటువంటి విషయాల్లో చాలా చక్కగా ఉంటుంది. ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి, అలాగే మీరు ఏ పరిహార మార్గం చేసుకోవాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ, ముందుగా ఈ లగ్నాధిపతి అంటే మీ యొక్క లగ్నాధిపతి సప్తమంలో ఉన్నందుకు ఇప్పుడు మీరు వివాహ ప్రయత్నాలు చేయడానికి సరైన సమయం, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే రెండో స్థానం వైపు వస్తున్న గురువు ఒక రకంగా ధన అభివృద్ధిని ఇస్తాడు. కొంచెం ఫ్యామిలీ లేదా సంతానంతో బంధువర్గంతో కొంత మనీ మ్యాటర్స్ విషయంలో గొడవలు కూడా ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. అందులో పర్టికులర్గా ఏడో తేదీ తర్వాత నుంచి, ఎందుకంటే ఈ ధనస్థానం వైపు వస్తున్నటువంటి గురువు మీద కుజుడు దృష్టి పడుతుంది. దానివల్ల మీరు ఏదైనా కోర్సెస్ తీసుకునే విషయంలో కానీ ప్రాపర్టీస్ తీసుకునే విషయంలో కానీ ఖచ్చితంగా కాస్త జాగ్రత్తగా చూసుకొని తీసుకుంటే, నాలుగులో కేతు ఉన్నాడు. ఇంట్లో గణపతి ఆరాధన చేస్తే ఆ ఇల్లు చాలా ఆనందదాయకంగా ఉంటుంది ఫోర్త్ హౌస్లో కేతు ఉన్నందుకు. ఇక సంతానం కోసం చేసే ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. అదేవిధంగా గమనించినట్లయితే కాస్త వాహనం మీద వెళ్ళేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. నాలుగులో కేతువు, అష్టమంలో కుజుడు ఉన్నాడు కాబట్టి. అలాగే వ్యాపార అభివృద్ధి యోగం కూడా కొంతవరకు యాక్టివ్గానే ఉంది మీకు. బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కొంతవరకు శత్రుత్వాలు మొదటి వారంలో కాస్త ఎక్కువ శత్రువులు ఏర్పడుతూ ఉంటారు. మరియు లోన్స్ లభిస్తాయి, అది కూడా మొదటి వారంలో చక్కగా లభించేటువంటి యోగం కనబడుతుంది. ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన ఏమిటి? విష్ణు సహస్రనామాల యొక్క శ్రవణము లేదా ఓం నమో నారాయణాయ అనే నామస్మరణ చేయండి. మీరు వీలైనంత మట్టుకు ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా విదేశీ సంబంధించిన ప్రయత్నాలు చేసుకోండి. దశమ స్థానంలో రాహు తన ఓన్ స్టార్ మీద ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకా తప్పనిసరి ఆల్రెడీ మనీ పే చేసేసామండి, గృహం తీసుకోవాలని ఇప్పుడు మీరు చూస్తే నాలుగులో కేతు ఉన్నారంటున్నారు అనుకునేటువంటి వారు ఆ గృహంలోకి వెళ్ళిన రోజు నుంచి నిత్యము గనక మీరు గణపతి ఆరాధన చేయడము, నవగ్రహాల దగ్గర కేతుగ్రహం దగ్గర రాహుగ్రహం దగ్గర దీపారాధన చేయడము చేసినట్లయితే ఇక్కడ ఇది ఏమవుతుందంటే గృహయోగము ఇస్తుంది ఇక్కడ, మరియు ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో కూడా అనుకూలమైనటువంటి వాతావరణం మీకు కలిగి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే మంగళవారాలు మాత్రం ఖచ్చితంగా వాహనం మీద వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా వెళ్ళండి. మా రాశి వారికి ఎన్ని చెప్తున్నా అంటే ప్రతి నెల అది బాగుంటుంది ఇది బాగుంటుంది అని చెప్తున్నా, నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి సక్సెస్ అవుతున్నా, ఒక టెన్ పర్సెంట్ పీపుల్కి మాత్రం పాపం ఏమిటోనండి ఏమీ మారట్లేదని కింద మెసేజ్లు పెడుతుంటారు బాధతోని. అయితే నేను చెప్పేది ఒకటే, కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే మీరు కొంత అంటే ఒక దీక్షలా తీసుకొని కనుక మీరు ఏదైనా చెయ్యగలిగితే ఖచ్చితంగా మార్పు వస్తుంది. అందులో మనకి డిసెంబర్ ముప్పయో తేదీ వైకుంఠ ఏకాదశి ఉంది. దానికి ముందుగా అంటే ఒక ముప్పై రోజుల ముందు నుంచి ఒక నెల రోజుల పాటు, అంటే ఒకటో తేదీ నుంచే, లేదా ఒకటో తేదీ నుంచి కుదరలేదు మీకు ఇంకేదో కారణాలు ఆటంకాలు ఉన్నాయి, కనీసం ఇరవై ఒక్క రోజుల ముందు నుంచి కానీ పదకొండు రోజుల ముందు నుంచి కానీ గుర్తుపెట్టుకోండి. రోజు ఉదయము సాయంత్రము లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు గుర్తుపెట్టుకోండి. లలిత విష్ణు ఈ రెండు సహస్రనామాలు ఉదయము సాయంత్రం చేయండి నా మాట విని. దీపారాధన చేసి చేసి మీరు గనక స్వామివారికి అమ్మవారికి మీ ఇంట్లో మీకు తోచి అంటే మీకు స్తోమత ఉందంటే చక్కగా పాయసం నైవేద్యంగా పెట్టండి నా మాట విని. పాయసం నైవేద్యంగా పెట్టి మీరు ఆ యొక్క పాయసాన్ని ఇంట్లో వాళ్ళందరూ తీసుకోండి. ఉదయము సాయంత్రం రెండుసార్లు పెట్టాలి ఆ పాయసం అంటే, ఒకసారి పాయసం పెట్టి ఇంకోసారి ఏదైనా చక్కెర లాంటిది పెట్టవచ్చు. దీనివల్ల ఏమవుతుంది అంటే పాయసాన్న ప్రియ అనేటువంటి నామం అమ్మవారి నామాల్లో, లలిత సహస్రనామాల్లో. అంటే పాయసాన్నం అంటే అమ్మవారికి ఇష్టమా అలా అని కాదు, మనలో స్వచ్ఛత, తీపితనము, ఆ యొక్క లక్షణాలు మనకు ఉండాలి అనేటువంటి దాని యొక్క భావం. ఆ రకంగా మరీ ఎక్కువగా కొంతమందికి చూడండి అర్ధాష్టమి శని, అష్టమి శని, ఏలినాటి శని నడుస్తూ ఉంటాయి కొంతమందికి. అలాంటి వాళ్ళు గూడాన్నాన్ని కూడా నైవేద్యంగా పెట్టినట్లయితే, అంటే బెల్లముతో బెల్లము కలిపినటువంటి అన్నము కనుక నైవేద్యం పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ శని ప్రభావం పడుతున్నారో అన్ని విషయాలు లేట్ అవుతున్నటువంటి వాటికి బాగుంటుంది. మరి దీంతో పాటు ఎవరికైనా ఫలానా సంబంధించిన దాని మీదే మాకు ఇబ్బంది ఉందండి ఈ నెల రోజుల పాటు, ఎందుకంటే మార్గశిర మాసం, మార్గశిర లక్షవారాలు కూడా చేస్తారు అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం. ఏం చేయాలి అంటే ఆదివారాలు ప్రత్యేకంగా మీకు ఏమైనా ప్రమోషన్స్ రావట్లేదు, అపకీర్తి వస్తుంది, చాలా డిఫేమ్ అవుతున్నాం అనుకునేటువంటి వారు గోధుమలు దానంగా ఇవ్వండి ఆదివారాలు.
మరియు మానసికమైనటువంటి రుగ్మతలు, మానసికమైనటువంటి స్ట్రెస్ ఎక్కువగా ఉంది అనుకునేటువంటి వారు సోమవారాలు మీరు ఏం చేస్తారంటే బియ్యము దానంగా ఇవ్వండి. కేజీ బియ్యము, వైట్ కలర్ వస్త్రం, అలాగే గోవులకి ముల్లంగి తినిపించడం చేయండి. ఖచ్చితంగా మీరు ఏదైతే డి మానసిక స్ట్రెస్ ఉందో అది ఖచ్చితంగా పోతుంది. అలా కాదండి మాకంతా అన్నదమ్ములతోని గొడవలు ఉన్నాయి అన్నప్పుడు కందులు, ఎరుపు రంగు వస్త్రం మంగళవారాలు ఇస్తూ ఇది ఈ ప్రక్రియ చేస్తూ గోవులకి క్యారెట్స్ తినిపించండి గోశాలకు వెళ్ళి. అది కూడా దేశీవాలి గోవులకి. అంటే దేశీవాలి గోవులకి పెడితేనే మనకు ఫలితం వస్తుందా అంటే అందులో సమస్త దేవతలు ఉంటారంట. ఇదేంటంటే జెర్సీ ఆవు కేవలం వీళ్ళు మిల్క్ కోసం, మిల్క్ ప్రొడ్యూస్ ఎక్కువ అవడం కోసం చేశారు. దీనివల్ల ఏంటంటే ఒక ప్రాణికి మీరు తినిపించిన ఫలితం వస్తుంది. ఒక ప్రజ మనకి రకరకాల ప్రాణులకి మనం రకరకాల ఫుడ్ ఇస్తూ ఉంటాం, కానీ దోషం పోవడానికి మాత్రం దేశీవాలి గోవు పెట్టండి. అదేవిధంగా మరి బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ కోసం పెసలు దానము, గ్రీన్ కలర్ వస్త్రంతో ఏదైనా సరే కేజీ బావు ఇవ్వాలి. అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు శనగలు, గోధుమలు కలిపి దానంగా ఇవ్వండి గురువారం నాడు. మరి వివాహం కోసం ఇబ్బంది పడుతున్నామండి, చాలా కాలం అయిపోయింది అని అనుకునేటువంటి వారు చక్కగా మీరు బొబ్బర్లు దానంగా ఇస్తూ ఉలవలు బొబ్బర్లు కలిపి దానంగా ఇవ్వండి. మరియు ఓం శివకామేశ్వర అంకస్తా శివ స్వాధీన వల్లభాయ నమః. ఇది దేనికంటే వివాహం అయిపోయి కలిసి ఉండట్లేదు, ఇబ్బంది పడుతున్నాం అనుకునేటువంటి వారి మధ్య సఖ్యత పెరుగుతుంది. అసలు వివాహమే అవ్వట్లేదు వివాహం కోసం అని అనుకుంటే ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః అని మంత్రం చేసుకోండి. ఇక అదేవిధంగా మీరు గుర్తుపెట్టుకోండి, జాబ్ కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది. అలా జాబ్ కోసం ఇబ్బంది పడేటువంటి వారు బెల్లముతో కూడి బెల్లము నైవేద్యంగా పెట్టడము, బెల్లము దానంగా ఇవ్వడము, గోవులకు బెల్లం తినిపించడము, నువ్వులు దానంగా ఇవ్వడం చేయండి. ఇక మరీ అంటే కొంతమంది చూడండి భ్రమల్లో బ్రతుకుతూ ఉంటాడు, ఏదో వస్తుందని ఆశతో బ్రతుకుతూ ఉంటారు, ఏదో రావాలనే ప్రయత్నం చేస్తుంటారు. అలాంటప్పుడు మినుములు దానంగా ఇవ్వండి. ప్రతిదీ కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయి, ఇంకా పొద్దున్న లేచినప్పటి నుంచి ఆటంకాలు ఏర్పడుతున్నాయి అనుకునేటువంటి వారు నిత్యము గణపతి ఆరాధన చేస్తూ గోవులకి గ్రాసము తినిపించడము, ఉలవలు దానంగా ఇవ్వడము, కేతుగ్రహం దగ్గర దీపారాధన చేయండి. ఇవన్నీ ఏంటంటే మీ జాతకం తెలిసినా తెలియకపోయినా మీకు జరుగుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి చక్కటి రెమెడీ పనిచేస్తుంది ఇది. ఇలా చేయండి, ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం మీరు పొందండి. శ్రీమాత్రే నమః.